ఆత్మకు మరణము ఎన్నడు లేదని, మనిషికి మరణము ముగింపు కాదని, ఆత్మకు మరణము ఎన్నడు లేదని, జీవితం ఏ పాటిది, నీ జీవితం ఏ పాటిది? ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది నీ జీవితము. జీవితం ఏ పాటిది, నీ జీవితం ఏ పాటిది? ప్రియమైన సోదరి సోదరులారా, మరి ఉదయకాలము మనిషి జీవితం గురించి మాట్లాడేవారు చాలా కనుమరుగైపోయారు. అందుకే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి మానవ శరీరము నిర్మాణము గురించి ఆయన చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నా అంటే మానవుని జీవితము మరణముతో ముగింపు కాదని, అందులో ఉన్న ఆత్మ యుగ యుగాలు పరలోక రాజ్యములో ఉండాలని ఆ గొప్ప దేవాది దేవుడు, మనిషిని నిర్మించిన దేవుడు, సృష్టిని నిర్మించిన దేవుడు ఆయనే సెలవిస్తున్నాడు. కానీ మనిషి భూమి మీద పాపిగానే జీవిస్తున్నాడు, పాపిగానే మరణించి పాతాళానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు. పరలోక రాజ్యంలో ఉండాల్సిన మానవుడు, యుగ యుగాలు ఉండాల్సిన మానవుడు మానవుడు యుగ యుగాలు నరకాగ్నిలో అగ్నిగుండంలో పడిపోతున్నాడండి. కానీ కొంతమంది అయితే దాన ధర్మాలు నీతిమంతుడుగా ఉండాలని ఏవేవో ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నారు. ప్రతి మనిషి నీతిమంతుడు కావాలంటే ఏవేవో దాన ధర్మాలు చేయటం వల్ల నీతిమంతుడు కాలేదని అర్థం. ఎందుకంటే వస్త్రదానము, భూదానము, బంగారు దానము, వజ్రాలు, వైఢూర్యాలు, ఇలాగా అన్నదానము, ఎన్నో ఎన్నో దానాలు చేసి మానవుడు మరి పరలోక రాజ్యం చేరాలని గొప్ప తృష్ణ కలిగి ఉన్నాడు. దాన ధర్మాల వల్ల మానవుడు పరలోక రాజ్యం చేరడని, అవి మురికి గుడ్డతో సమానమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఎందుకంటే నీ హృదయం చెడిపోయి ఉంది, నీ హృదయంలో శుద్ధి లేదు. అందుకే నీ హృదయం అంత శుద్ధి లేకుండా పాపకూపంతో నిండిపోయి ఎన్ని దాన ధర్మాలు చేసినా ఏం లాభం ఉంది? హృదయం నిండా పాపం పెట్టుకొని ఎన్ని పూజలు పునస్కారాలు, ఎన్ని తపస్సులు, ఎన్ని యజ్ఞ హోమాలు చేసినా లాభం లేదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. నువ్వు నీతిమంతుడు కావాలంటే ఏవేవో దాన ధర్మాలు చేయటం వల్ల నీవు నీతిమంతుడు కాలేవు. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. అందుకే నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రావాలి.
ఆయన మానవులందరూ చెడిపోయారు, పడిపోయారు. కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, పగలు, ద్వేషాల చేత మానవుడు నిండిపోయి తన హృదయం అంతా పాడుబీడుగా చేసుకున్నాడు. అందుకే హృదయం శుద్ధి చేసుకోవడానికి ఏ మందు దొరకలేదండి. మరి నిద్రపోవడానికి రాత్రిపూట మందు తాగుతున్నాడు మానవుడు. మరి బాడీ బాగా స్ట్రాంగ్ ఉండడానికి చికెన్లు, మటన్లు, చేపలు, ఈ రకరకాల అన్నీ తింటున్నాడు. తన శరీరాన్ని పెంచుకుంటున్నాడు, కానీ ఆత్మను చంపగొడుతున్నాడు. ఎందుకు చంపగొడుతున్నాడు? శరీర సుఖాల కోసం. నేత్రాశ, శరీరాశ, జీవకుటుంబము, నా ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుము, చచ్చిపోవుము. మరి నరకములో అగ్నిగుండములో యుగ యుగాలు ఆత్మ పడిపోతుందని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుందండి. అందుకే ఈ క్రిస్మస్ శుభ సందర్భంలో మీకు చక్కని మాట, పరలోక రాజ్యం గిఫ్ట్. ఈ భూమి మీద ఆధారు కార్డు మనకు ఎంత అవసరమో మన శరీరాలకు, మరి పరలోక రాజ్యములో ఒక గొప్ప ఆధారు కార్డు యేసుక్రీస్తు ప్రభువు వారు తీసుకొని వచ్చారు. ఆయన ఏమని చెప్తున్నారంటే, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీ ఆత్మ శుద్ధీకరించుకోవాలి, లేకపోతే ఆత్మ చాలా భయంకరమైంది, అగ్నిగుండానికి జారిపోతుంది. ప్రియ నేస్తమా, ఓ నేస్తమా, ఓ ప్రియ సోదరుడా, ఒక్క చెల్లి, అన్న, తమ్ముడా, ఒకసారి ఆలోచన చేసుకో. ప్రభు సెలవిస్తున్నాడు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో, యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనములో, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. నిష్ప్రయోజనము శరీరం కోసము ఎన్నో పాపాలకు నిలయముగా మారిపోయిన ఈ శరీరము ఒక రోజు మనకు నత్తి అడవిలో ముచ్చిపోతుంది. శరీరం మట్టికెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నరకానికి జారిపోతుంది. దేవుడు గ్రహించాడు, మనలను తానే ప్రేమించాడు. మనము ప్రేమించలేదు కానీ ఆయనే మనల్ని ప్రేమించి మానవుడుగా జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఇలాగ వీధుల్లో కేకలు పెట్టి చెప్పాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. మారు మనసు అండి, కులం మార్చుకోవడం కాదు, మతం మార్చుకోవడం కాదు. ఆధార్ కార్డులో పేర్లు తప్పుపోతే మనం ఎంబడే సరి చేసుకుంటాం, మన ఇంటి పేరు తప్పిపోతే సరి చేసుకుంటాం, మన పిల్లల పేర్లు తప్పిపోతే సరి చేసుకుంటాం. కానీ నీ మనసు సరి చేసుకో సోదరి సోదరుడా, నీ ఆత్మ సరి చేసుకో. నీ ఆత్మ పరలోక రాజ్యం ఒక రోజు వెళ్ళాలి. ఈ భూమి మీద నీవు అరవై డెబ్బై సంవత్సరాలే, అధిక బలం ఉంటే ఎనభై తొంభై వంద. అటు తర్వాత ఆయాసకరం, దుఃఖకరము. మంచం మీద ఒకటికి రెండుకి మనిషి అల్లాడిపోతూ ఉంటాడు. అయ్యో దేవుడా, నన్ను ఎప్పుడు తీసుకొని పోతావని నీ నోటితో నీవే చెబుతావు. ఎందుకంటే ఆ బాధ భరించలేము వృద్ధాప్య కాలంలో. నీ యవ్వన కాలంలో ఉన్న శక్తి, నీ బాల్యకాలంలో ఉన్న శక్తి, నీ నడిప్రాయంలో ఉన్న శక్తి వృద్ధాప్య కాలంలో ఉండదు. కళ్ళు కనిపించరావు, మోకాళ్ళు పనిచేయవు, నడుములు వంగవు, తినడానికి తిండి సహకరించదు. ఇలాగా ఎన్నో ఈ భూమి మీద మనం చేసిన పాపాలకు ఈ భూమి మీద శరీరంతో పాటు అనుభవి అనుభవించాలి. అటు తర్వాత మరణించిన తర్వాత యుగ యుగాలు అగ్నిగుండములో కూడా అనుభవించాలి. సోదరి సోదరుడా, ఇది మనకు అవసరమా? యేసుక్రీస్తు ప్రభు చక్కగా మనకు సెలవిస్తున్నాడు, రా ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి, యుగ యుగాలు ఉండే విశ్రాంతి. నీ నోటితో పాపినని ఒప్పుకోవడమే నీ పని. అటు తర్వాత ప్రభు నీ పాపాలు క్షమించి పరలోక రాజ్యం ఇస్తాడు. ఎంత గొప్ప దేవుడు! మన కొరకు ప్రేమించాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ కులానికి చెందిన వాడవైనా, ఏ మతానికి చెందిన వాడవైనా, ఈ కులము గాని మతము గాని మార్చుకోవడానికి అవసరం లేదు. కానీ నీ నోటితో యేసుక్రీస్తు ప్రభువా నేను పాపిని, నిన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపమైన క్షమించి నిన్ను పరలోక రాజ్యం ఇచ్చాడు ఇవ్వడానికే ఆయనే శిలువ మ్రాను మీద మరణించాడు. యేసుక్రీస్తే రక్తము కార్చాడు. ఆయనే సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను సజీవముగా పరలోక రాజ్యం చేర్చడానికి వచ్చిన మహనీయుడు. ఈ మంచి మాటల చేత మీరు ఆదరించబడతారని మీకు మరి అడ్వాన్స్ గా క్రిస్మస్ మరి శుభాకాంక్షలు తెలుపుతూ మీ కొరకు మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థించు వారమై ఉన్నామని చెప్తూ, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ పొందాలని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. సోదరా, కళ్ళు మూసుకో, ఉన్న పాటనే ఉన్న చోటనే ప్రభు చక్కటి మాటలు ఉదయం కలమిచ్చావు నాయన, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నాయన. సోదరులు చెప్పారు, పరలోక రాజ్యం ఉంది, నరకం ఉంది, ఆ నరకం నుండి తప్పించగలిగిన దేవుడు నీవే అని చెల్లిస్తున్నారు. నన్ను కూడా నా పాపాలు క్షమించమని నీ హృదయమందు విశ్వసించి యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందరు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా స్తోత్రం. తాండ్రపాడు జనులకు దీవించండి. ఉదయకాలమే మీ మీ జననం ప్రభువా, నీ మరణం, నీ పునరుత్థానం ప్రకటించావు నాయన. భూమి మీద మానవుల కొరకే మీరు జన్మించారని, మానవుల కొరకే మీ రక్తం కార్చారని, మానవులందరి కొరకే మీరు సమాధి చేయబడ్డారని, ఈ సకల మానవులను పరలోక రాజ్యం చెందడానికి మీరు పునరుత్థానుడవై మరి జీవం కలిగిన దేవుడై జీవించావని ఆయన చెప్పాము. వారికి అందరికి మారు మనసు పొందించి మరి అందరినీ వారి కుటుంబాలను దీవించుమని, మహిమ పొందుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.